విశాఖపట్నం గాజువాక పోలీస్ కమిషనర్ ఉత్తర్వుల మేరకు పెద్దగంట్యాడ న్యూపోర్ట్ సీఐ కామేశ్వరరావు పరిధిలో ప్రజలకు న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ 31st రాత్రి నుంచి జనవరి 1 వరకు కొన్ని నిబంధనలు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క చోట డ్రంక్ అండ్ డ్రైవ్ చర్యలు జరుగుతాయి మరియు 18 సంవత్సరాల లోపు మైనర్ బాలికలకు మద్యం విక్రయించకూడదని మద్యం షాపుల యాజమాన్యానికి చెప్పడం జరిగిందని తెలియజేశారు. అలాగే మరిన్ని చట్టపరమైన నిబంధనలు తెలియజేశారు.
విశాఖపట్నం పోలీస్ కమిషనరేట్ పరిధిలో కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ నందు ప్రజలకు డిసెంబర్ 31 మొదలుకొని జనవరి 1 ఉదయం వరకు కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. అధికారుల ఆదేశాల మేరకు ఎటువంటి జనవరి 31 రాత్రి ఎటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినా వారు ముఖ్యంగా పర్మిషన్ తీసుకోవాలి. తీసుకున్న నిబంధనలు లోబడి సౌండ్ బాక్సులు సౌండ్స్ పెంచడం కానీ, ఎటువంటి అసాంఘిక నృత్యాలకు పాల్పడినా చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. అదేవిధంగా వైన్ షాపులందు 18 సంవత్సరాల పిల్లలకు, మైనర్లకు ఎటువంటి మద్య విక్రమాలు చేయరాదు. ఎవరైతే యువతున్నారో ఆ రోజు రాత్రి ద్విచక్ర వాహనాలపై ముగ్గురు కంటే ఎక్కువ ప్రయాణించిన యెడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొను. మైనర్లకి వాహనాలు ఏమైనా ఇచ్చి డ్రైవింగ్ చేసినట్లయితే వాహన యజమాని పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని పడతాయి. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ నైట్ ప్రతి జంక్షన్ నందు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయడం జరుగుతుంది. ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన యెడల పట్టుబడిన వారి మీద జైలు శిక్ష విధించబడుతుంది. కోర్టులో వాళ్ళు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, ఎటువంటి డాన్సర్లకు ఎటువంటి పాల్పడినా, చట్టానికి అతిక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సుపీరియర్స్ ఆదేశాల మేరకే ఈ ఆదేశాలు ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే ఉన్నారో మైనర్లు ముఖ్యంగా ఇటువంటి మద్యం షాపుల దగ్గర మద్యం విక్రయించకూడదని యజమానులు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆజ్ఞలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా అతిగా హార్న్ మోగితే సైరన్లు తీసి బైక్ రైడర్ల మీద రోడ్లపై విచ్చలవిడిగా ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంది. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు పాల్పడినా ముఖ్యంగా వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.